నేనైతే పెళ్ళా చావా అంతే సార్. నాకు ఇంకటి ఏం వద్దు సార్. వాళ్ళ దగ్గర నుంచి నాకు ఏం వద్దు సార్. వాళ్ళ చెల్లి అవసరం కోసం వాళ్ళ చెల్లి సార్ మొత్తం మాకు సపోర్ట్ చేసింది ఆ అమ్మాయి. నాకు ఇప్పటికి 5 times pregnancy తీపిచ్చాడు సార్ ఆ అబ్బాయి. మాది 7 years love sir. వాళ్ళు డైలీ మా ఇంటికి వచ్చేవాళ్ళు, మా ఇంట్లో ఉండే వాళ్ళ అవసరం నా దగ్గర నుంచి 4 lakhs నుంచి 5 lakhs దాకా మనీ కూడా నేను అబ్బాయికి మొత్తం అబ్బాయి ఖర్చు అంతా నేనే చూసుకునేదాన్ని సార్. అసలు నేను ఒక్కటే అడుగుతాను సార్, నాకు ఎంత అన్యాయం జరిగింది, నేను ఎంత బాధపడుతున్నానో నాకు తెలుసు సార్. ఇప్పుడు దాకా ఆ అబ్బాయిని ఎవరు కూడా వచ్చి నిలదీయలేదు సార్, ఏంది ఆడపిల్ల జీవితం ఇలా చేసావని. సార్ 5th town నేను స్పందనలో ఇచ్చాను సార్. స్పందనలో ఇస్తే అది 5th టౌన్కి వెళ్ళింది సార్. 5th టౌన్కి వెళ్తే సిఐ గారు అవును వాడుకున్నారు చేసుకోవాలా అని అడుగుతున్నారు సార్. నన్ను నడి రోడ్డు మీద కొట్టినప్పుడు ఊరు ఎంపీటీసీ చూస్తా వెళ్ళాడు సార్. అతను ఎందుకు కొట్టారు ఏంది అని కూడా అడగలేదు సార్.
జరగాలి జరగాలి, సోనీకి న్యాయం జరగాలి.
ప్రేమించిన ప్రియుడు మోసం చేశాడంటూ అతడి ఇంటి వద్ద ప్రియురాలు ఆందోళనకు దిగిన ఘటన నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం నేదురుపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. బాధితురాలి కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరుకు చెందిన సోని అనే యువతికి పొదలకూరు మండలం నేదురుపల్లి గ్రామానికి చెందిన మేరిగ సాగర్ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. అందులో బంధుత్వం కూడా కుదిరింది. ఈ నేపథ్యంలో సోనీతో కలిసి సుమారు 7 ఏళ్లు కలిసి తిరిగినట్లు బాధితురాలు తెలిపింది. 7 ఏళ్లు కలిసి తిరిగినట్లు ఆర్థికంగా, శారీరకంగా ఉపయోగించుకుని 5 సార్లు అబార్షన్ చేయించినట్లు బాధితురాలు కన్నీరు మున్నీరైంది. తీరా పెళ్లి చేసుకోమని అడగగా ముఖం చాటేశాడని, నువ్వు నాకు చెల్లి వరుస అవుతావని చెప్పినట్లు తెలిపింది. ఎన్నిసార్లు అడిగినా ప్రియుడి ప్రవర్తనలో మార్పు రాకపోవడంతో ఇటీవల కాలంలో బాధితురాలు సోని నేదురుపల్లి గ్రామానికి చేరుకుని చావోరేవో నీతోనేనని చెప్పి ఇంట్లో ఉండిపోయినట్లు తెలిపింది. అయితే అతని కుటుంబ సభ్యులు అతి దారుణంగా కొట్టి చంపపోయినట్లు వాపోయింది. దీంతో సోని మహిళా సంఘాలను ఆశ్రయించి వారి సహకారంతో నేదురుపల్లి గ్రామానికి చేరుకుని ప్రియుడి ఇంటి ముందు ఆందోళనకు దిగింది. విషయం తెలుసుకున్న ప్రియుడు సాగర్ కుటుంబంతో సహా గ్రామం నుండి పరారయ్యాడు. దీంతో బాధితురాలు నాకు న్యాయం కావాలంటూ ఇంటి వద్ద బైఠాయించి ఆందోళనకు దిగింది. చావోరేవో అతనితోనేనని, అతనినే పెళ్లి చేసుకుంటానని తెగేసి చెబుతుంది. ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, జిల్లా ఉన్నతాధికారులైనా తనకు న్యాయం చేయాలని బాధితురాలు సోని వేడుకుంటుంది.
నెల్లూరు నేతాజీ నగర్ 6వ వీధి, అక్కడే ఉండే వాళ్ళని. నాకు 2017లో ఈ అబ్బాయి ఒక షోరూంలో నాకు పరిచయం అయ్యారు. మేము లవ్ చేసుకున్న 1 ఇయర్కి రిలేషన్స్ అని తెలిసింది. రిలేషన్ అని తెలిసినా కూడా మిగతా 7 years నాతో కంటిన్యూ చేశారు. వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లి, ఆ అబ్బాయి నాతో ఎంకరేజ్ చేశారు. ఎక్కడికి వెళ్ళాలన్నా నేను, ఆ అమ్మాయి, అబ్బాయి, వాళ్ళ చెల్లి అలా ఉన్నాం సార్. ఇప్పుడు ఏంటంటే అంతా వాడుకొని నా దగ్గర మనీ తీసుకొని నన్ను లవ్ చేసి సార్. నేను వర్క్ చేసే దగ్గర కాడ నుంచి, మా ఇంటి దగ్గర కాడ నుంచి ఒక దగ్గరకు వచ్చి ఈ అమ్మాయితో పలానా అబ్బాయి ఉన్నాడంటే అబ్బాయి పేరు చెప్తారు సార్. ప్రతి ఒక్కరికి తెలుసు సార్ అది. మా బంధువుల్లో కూడా తెలుసు సార్ అది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వేరే పెళ్లి చేసుకోవాలి, కట్నం వస్తుంది అని చెప్పి నన్ను అవాయిడ్ చేస్తున్నారు సార్. నేను చేసుకోను, ఏం చేస్తావు చేసుకో. ఆ అమ్మాయి అయితే వాళ్ళ చెల్లి, నువ్వే నా వదిన, నువ్వే నా వదిన. కావాలంటే అమ్మాయి ఫోటో వీడియోస్ కూడా మీరు చూడండి సార్. ఎంత ప్రేమగా నటించి మరీ నన్ను మోసం చేశారు సార్. నాకు ఇప్పుడు తెలుస్తుంది సార్, నేను మా ఇంట్లో వాళ్ళని మోసం చేస్తే వాళ్ళు నన్ను మోసం చేశారు సార్. నాకు వచ్చే శాలరీలో సగం శాలరీ ఆ అబ్బాయికి నేను ఖర్చు పెట్టాను సార్. ఆ అబ్బాయి అంటే నాకు చాలా ఇష్టం సార్. 8 years love sir మాది. నాకు తండ్రి లేడు సార్, మా అమ్మ ఒక్కటే సార్. మా మమ్మీ ఒక్కటే కష్టపడేది. ఆమె ఉందని చెప్పి తర్వాత నేను జాబ్లో జాయిన్ అయ్యాను. నేను అట్లా ఇంట్లో చూసుకునేదాన్ని, వీళ్ళని చూసుకునేదాన్ని సార్. అప్పుడంతా వాళ్ళకి తెలుసు సార్. మనీ పెట్టేదాన్ని కానీ, లేకపోతే ఏదైనా ఖర్చులకు కానీ, వాళ్ళకి ఏదైనా బాధ ఉన్నా కానీ ప్రతి దాంట్లో నేను సపోర్ట్గా ఉన్నాను సార్. నన్ను ప్రతి విషయంలో వాళ్ళు వాడుకున్నారు. ఇప్పుడు నేను చేసుకోను, నేను చేసుకుంటే నాకే అబ్బాయిని చేసుకుంటాను, లేదా చచ్చిపోతాను సార్. ఇక్కడే చచ్చిపోతాను. వాళ్ళ అమ్మలకు కూడా అదే అంటే సార్ కావాల్సింది. నా పెళ్ళి అబ్బాయిని చేసుకుంటాను సార్, లేదా చచ్చిపోతాను సార్. విషయం ఇప్పుడు దాకా సార్ నేను 18 years ఉన్నప్పుడు అబ్బాయిని లవ్ చేశాను సార్. అబ్బాయికి అప్పుడు 25 years sir. ఇప్పుడు నాకు లవ్లో 25 years sir. అబ్బాయికి 33 years sir. నాకంటే 8 years పెద్ద సార్ అబ్బాయి. చేసుకోను, ఏంది ఇప్పుడు నేను చేసుకుంటే నాకేం వస్తుంది? అవును వాడుకున్నా వదిలేస్తా. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళే సార్ మాట్లాడేది ఇదంతా. చేసుకోము, అవసరమైంది, వాడుకున్నాము. అవును నా కొడుకు ఊరుకున్నప్పుడు అంతమంది. ఇప్పుడు నేను ఎక్కడికైనా వెళ్ళాలన్నా నాకైతే ఒకటే సార్, నేను సరిగ్గా తినట్లేదు, ఎక్కడికి వెళ్ళలేకపోతున్నా. నలుగురిలో వెళ్తే ఈ అమ్మాయి సాగర్ని తిరిగే అమ్మాయి కదా, సాగర్తో తిరిగే అమ్మాయి కదా, అందరు నన్ను అలాగే గుచ్చి గుచ్చి అడుగుతున్నారు సార్. నాకైతే ఎక్కడ సార్, నాకు ఆ అబ్బాయి అంటే ఇష్టం సార్. నేను ఆ అబ్బాయిని తప్ప ఇంకెవరిని చేసుకోను సార్. నేను ఆ అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను సార్. నాకు న్యాయం అంటూ ఉంటే అది ఒక్కటే సార్, ఇంకేం లేదు సార్.
ఇప్పుడు ఆ అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకోమని వివాహం దాకా వచ్చేసరికి నేను చేసుకోనని చెప్పేసి ఆ అమ్మాయికి చెప్పడం జరిగింది. ఇంతకుముందు గతంలో అమ్మాయి ఇక్కడికి వస్తే వాళ్ళ మేనత్తలు, వాళ్ళ చిన్నమ్మలు, వాళ్ళ చిన్నాయనలు, వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా మూకుమ్మడికి అమ్మాయి మీద దాడి చేసి రోడ్లో పడేసి కొట్టి గందరగోళం చేశారు. అయితే ఆ అమ్మాయికి గుండె ధైర్యం ఎక్కువ కాబట్టి స్టేషన్ వరకు పోయినా కూడా కేసు పెడితే నాకు న్యాయం జరగదు, నాకు పెళ్ళే కావాలని చెప్పేసి ఆ అమ్మాయి నలుగురు మహిళల్ని అట్లాగే నలుగురు పెద్ద మనుషుల్ని ఆశ్రయించి ఈ రోజు మాట్లాడుకొని వాళ్ళని ఒప్పించుకొని మంచితనంగా పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి ఈ విలేజ్కి రావడం జరిగింది. అందరం కూడా ఇక్కడ వచ్చేసరికి ముందుగానే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వాళ్ళు అందరూ కూడా అప్స్కాండ్ అవ్వడం జరిగింది. ఆ అమ్మాయి నేను రాను, వాళ్ళు వచ్చేంత వరకైనా నేను ఇక్కడ కూర్చుంటానని బైఠాయించడం జరిగింది. ఆ అమ్మాయికి మద్దతుగా మేమందరం కూడా కూర్చొని ఇక్కడ మద్దతు తెలుపుతూ ఆ అమ్మాయికి రక్షణగా కూర్చున్నాము. ఈ విషయం పోలీస్ అధికారుల దృష్టికి కూడా తీసుకొని పోయి ఫర్దర్గా అమ్మాయికి న్యాయం జరిగేటట్టు చూసి వాళ్ళ పెద్దవాళ్ళ వాళ్ళ మాకు టచ్లోకి వస్తే వాళ్ళతో మాట్లాడి ఆ అమ్మాయికి పెళ్లి జరిగే విధంగా మేము చూస్తాం.
నేనైతే పెళ్ళా చావా అంతే సార్. నాకు ఇంకా ఏమొద్దు సార్, వాళ్ళ దగ్గర నుంచి నాకు ఏమొద్దు సార్. వాళ్ళ చెల్లి అవసరం కోసం వాళ్ళ చెల్లి సార్ మొత్తం మాకు సపోర్ట్ చేసింది ఆ అమ్మాయి. నాకు ఇప్పటికి 5 times pregnancy తీపిచ్చాడు సార్ ఆ అబ్బాయి.
మాది 7 years love sir. వాళ్ళు డైలీ మా ఇంటికి వచ్చేవాళ్ళు, మా ఇంట్లో ఉండే వాళ్ళ అవసరం నా దగ్గర నుంచి 4 lakhs నుంచి 5 lakhs దాకా మనీ కూడా నేను అబ్బాయికి మొత్తం అబ్బాయి ఖర్చు అంతా నేనే చూసుకునేదాన్ని సార్. అసలు నేను ఒక్కటే అడుగుతాను సార్, నాకు ఎంత అన్యాయం జరిగింది, నేను ఎంత బాధపడుతున్నానో నాకు తెలుసు సార్. ఇప్పుడు దాకా ఆ అబ్బాయిని ఎవరు కూడా వచ్చి నిలదీయలేదు సార్, ఏంది ఆడపిల్ల జీవితం ఇలా చేసావని. సార్ 5th town నేను స్పందనలో ఇచ్చాను సార్. స్పందనలో ఇస్తే అది 5th టౌన్కి వెళ్ళింది సార్. 5th టౌన్కి వెళ్తే సిఐ గారు అవును వాడుకున్నారు చేసుకోవాలా అని అడుగుతున్నారు సార్. నన్ను నడి రోడ్డు మీద కొట్టినప్పుడు ఊరు ఎంపీటీసీ చూస్తా వెళ్ళాడు సార్. అతను ఎందుకు కొట్టారు ఏంది అని కూడా అడగలేదు సార్.
జరగాలి, జరగాలి, సోనీకి న్యాయం జరగాలి.
జరగాలి, జరగాలి, సోనీకి న్యాయం జరగాలి.
జరగాలి, సోనీకి న్యాయం జరగాలి.
జరగాలి,
న్యాయం జరగాలి.
జరగాలి,
జరగాలి, జరగాలి, సోనీకి న్యాయం జరగాలి.
జరగాలి,
జరగాలి, జరగాలి, సోనీకి న్యాయం జరగాలి.
జరగాలి,
జరగాలి, జరగాలి, సోనీకి న్యాయం
జరగాలి, సోనీకి న్యాయం జరగాలి. జరగాలి, జరగాలి, సోనీకి న్యాయం జరగాలి. జరగాలి, జరగాలి, సోనీకి న్యాయం జరగాలి. జరగాలి, జరగాలి, సోనీకి న్యాయం జరగాలి.